హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది మొహరం పండుగ ఉంది కదా, దాని ముందు రోజు వ్లాగ్ అండి ఇది. ఇంకా మా పిన్ని వాళ్ళైతే మొక్కుకున్నారనమాట. మా అమ్మాయికి హెల్త్ బాగాలేనప్పుడు, అత్తయ్యకి మా అమ్మాయికి హెల్త్ బాగాలేనప్పుడు మొక్కుకున్నారనమాట. సో ఇంకా మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చేసాము. దీని ముందు వ్లాగ్ కూడా షేర్ చేశాను కదా, నాకైతే ఇంకా అబ్బాయి పుట్టాలని చెప్పి ఇంకా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మొక్కుకున్నారనమాట పిన్ని. సో ఆ మొక్కు వచ్చేసి నేను దీని ముందు వ్లాగ్లో షేర్ చేశాను. సో ఇది వచ్చి మా అమ్మాయికి హెల్త్ బాగాలేనప్పుడు మొక్కుకున్నారనమాట. సో చాలా ఇయర్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అవుతుందన్నమాట. ప్రతి సంవత్సరం తీర్చుకోవాలనుకుంటా ఉంటే ఏదో ఒకటి అడ్డొస్తానే ఉందన్నమాట. సో అందుకని ప్రతి సంవత్సరం ఇలాగే అవుతుంది. ఈసారి ఎలాగైనా సరే ఇంకా మొక్కుది చెల్లించేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే మేము పిన్ని వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. ఇంకా పక్క ఊరే అనమాట. ఇంక ఇక్కడైతే ఇట్లా పీర్లు అవన్నీ మామూలుగా కట్టుకొని వస్తుంటారు కదా, ఇప్పుడు ఇట్లా ఊరేగింపు జరుగుతుంది. ఇంకా ఊర్లో అయితే ఇంకా పిన్ని వాళ్ళు ఉండే ఆ ఏరియా అంతా ఇలా లైటింగ్ అయితే వేసేసారు. ఇంకా అందరూ చక్కగా పీర్లు అవి కట్టుకొని ఇలా రోడ్డు అన్నమాట ఊరేగింపుగా వస్తున్నారనమాట. ఇంకా పిన్ని ప్రసాదం తీసుకొని వచ్చేసి ఇంకా అక్కడ పెట్టడానికి వచ్చి మసీద్ కాడికి వచ్చినప్పుడు ఇంకా మమ్మల్ని కూడా రమ్మంటే మేము కూడా వచ్చాము. ఇంకొచ్చిన తర్వాత ఇలా అందరూ కొంతమంది ఇట్లా మొక్కుకున్న వాళ్ళందరూ చాలామంది మొక్కుంటుంటారు కదా, సో అలా మొక్కుకున్న వాళ్ళందరూ అలా పీర్లు అవి తీసుకొని వస్తున్నారు. ఇక్కడైతే ఇంక ఇట్లా పంచడానికైతే అందరికీ పంచడానికి ఇలా లడ్డు అయితే ఇలా ప్యాకింగ్ చేసి పెట్టేసేసారు. ఇంకా ప్యాకింగ్ చేసేసి ఇంకా ఆల్రెడీ అన్ని చిన్న చిన్న ప్యాకెట్లో వేసి పెట్టేశారనమాట. ఇంక ఇది వచ్చేసి మిడ్ నైట్ అప్పుడు 12 ఆ టైంకి మామూలుగా నిప్పులు గుండం అవన్నీ తొక్కుతారంట. సో ఆ టైంలో ఇంకా అందరికైతే పంచడానికి అని చెప్పి ప్యాకింగ్ చేసి పెద్ద పెద్ద కవర్లు అయితే అన్నీ వేసి పెట్టేసేసారు. సో ఇదంతా మేము అక్కడికి వెళ్ళడానికి ముందే అన్నీ రెడీ చేసి పెట్టేశారనమాట పిన్ని వాళ్ళైతే. ఇంకా వంట అది కూడా అంతా ప్రిపేర్ చేసేసారు. ఇప్పుడు మేము కూడా అయితే ఇంకా బాసికాలు అంటారు వీటిని అయితే బాసికాలు అంటారు అనమాట. వీటిని తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళేసి దేవుడి కాడ ఇచ్చేసి రావాలన్నమాట. ఇంక అలా పైన అయితే అట్లా క్లాత్ అది కప్పేసేసి ఇంక వీటిని అయితే ఇప్పుడు మనం తీసుకొని వెళ్ళేసేయాలి. సో ఇంకా అత్తయ్య, నేను, మామయ్య, ఇంకా పిల్లలు అందరం అయితే వెళ్ళామన్నమాట అక్కడికి. టైం అప్పటికే వచ్చేసి 9 అలా అయిపోయింది టైము. ఇంక ఇప్పుడైతే పిల్లలు అయితే ఇంకా డాన్సులు వేస్తున్నారు అనమాట. హంసిక, వైషు అయితే పోటీలు పడి ఇంకా ఇక్కడైతే ఇంకా అవన్నీ అయితే రెడీ చేసేసారు. బాసికాలు అంటారు వాటిని అయితే రెడీ చేసేసారనమాట. ఇంక ఇప్పుడు పిన్ని వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. అంటే వంట అంతా కంప్లీట్ చేసేసి ఇందాక ప్యాకింగ్ చూపించాను కదా లడ్డు అవన్నీ, సో అవన్నీ ప్యాకింగ్ చేసేసి ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత పిన్ని అయితే రెడీ అవుతుంది. ఇంకా వాళ్ళైతే రెడీ అయ్యే లోపల మా పిల్లలు అయితే కొంచెం ఏం చేయాలో తోచక అని చెప్పి కొంచెం డాన్స్లు అవి వేస్తున్నారు అనమాట. హంసిక, వైషు. హంసిక వచ్చేసి లాస్ట్ యాన్యువల్ డే అప్పుడు వైషు వేసిన డ్యాన్స్ని అయితే ప్రాక్టీస్ చేసిందనమాట. చిన్నప్పుడు మేము కూడా ఇట్లా ఏదైనా పట్టుపావడాలు అలా వేసుకున్నప్పుడు ఎవరిది బాగా బుట్ట ఎక్కువ వస్తుందా అని ఇట్లా తిరిగే వాళ్ళము. ఇప్పుడు వీళ్ళు తిరుగుతుంటే అదే గుర్తొచ్చిందనమాట. ఇంకా మా పిల్లలైతే ఇంకా అలా చేస్తున్నారు. ఇంకా ఒక పక్క పిన్ని వాళ్ళ అమ్మాయి అయితే రెడీ అవుతున్నారు. ఇంకా అందరం రెడీ అయిన తర్వాత ఇందాక మీకు చూపించాను కదా, ఆ బేషన్లో పెట్టున్న ఆ బాసికాలు వాటిని అయితే ఇలా నెత్తి మీద అయితే పెట్టుకొని, ఇంకా మాదే మొక్కు కాబట్టి, అంటే మొక్కుకుంది పిన్ని వాళ్ళే కానీ మా గురించి మొక్కుకున్నారు కదా, అందుకని మేమే అట్లా మోసుకొని తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా దానికోసం అయితే ఇప్పుడు మేము వెళ్తున్నాము. ఇంకా ఆ బజార్ అంతా ఇంకా లైటింగ్ అవన్నీ ఇంకా పిన్ని వాళ్ళే వేయించారనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే ఈ బాసికాలు తీసుకుని వచ్చాం కదా, వీటిని అయితే ఇక్కడైతే ఇచ్చేసేయాలన్నమాట. ఇచ్చేసి కొబ్బరికాయ అది కొట్టేసేసి, ఇదిగో అందరు చూడండి మేము వెళ్ళేసరికి ఎంతమంది వచ్చున్నారంటే అంతమంది వచ్చున్నారు. హిందూ ముస్లిం అని తేడా ఏమీ లేదనమాట. సో అందరు మొక్కుకున్న వాళ్ళు చాలామంది హిందూస్ కూడా వచ్చేసి ఇలా మొక్కుకున్నప్పుడు ఇట్లా అయితే అలా బాసికాలని చెప్పాను కదా, కొంతమంది వాటిని మల్లెపూలు బాసికాలు, సో అవన్నీ పీర్లులా కట్టేసుకొని ఇంకా రోడ్లో వెళ్ళమట ఊరేగింపులాగా మేళాలు అవన్నీ పెట్టేసుకొని వస్తారనమాట. మేమైతే బాసికాలు ఇవి ఇచ్చేసి కొబ్బరికాయ అవి కొట్టేసి ఇంకా దండం అది పెట్టేసి ఇంకా మొక్కు చెల్లించుకున్నామని చెప్పేసి అయితే వస్తున్నామన్నమాట. ఇంకా తిరిగి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా అప్పటికే టైం వచ్చేసి 9:30 దాటిపోయిందండి. ఇంకా టైం అయితే స్పీడ్గా తిరిగిపోతుంది కానీ ఇంకా మా పిల్లలు అయితే గోలగోల చేస్తున్నారు చూడండి. మేము వచ్చేటప్పుడు ఇట్లా వెళ్ళేవాళ్ళు వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటే ఇంకొచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. జనాలు అయితే అక్కడ చాలామంది ఉన్నారండి. ఇంకా పక్క ఊర్ల నుంచి కూడా ఇంకా ఆ ఊరైతే చాలా బాగా చేస్తారంట పండగ అది. నేనైతే ఫస్ట్ టైమే చూడడం, కానీ అత్తయ్య వాళ్ళైతే ఇంతకుముందు కూడా వెళ్ళున్నారంట. సో ఇంకా మేము వెళ్ళిన ఆ టైం కన్నా మిడ్ నైట్లో ఇంకా చెప్పాను కదా నిప్పులు గుండం అది తొక్కుతారని, ఆ టైంలో అయితే ఇంకా బాగా చేస్తారంట. ఇక్కడ మా పిల్లలు అయితే బొమ్మలు కావాలని గోల చేస్తారంటే ఇంకా మా వదిన వాళ్ళ అబ్బాయి ఉంటే ఇంకా వాడి చేత ఇచ్చి పంపించాము. ఎందుకంటే అంతా ఫుల్ జనాలు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మేము వెళ్ళామనుకో ఇంకా పిల్లలు ఒకటికి రెండు అడుగుతుంటారులే అని చెప్పేసి ఇంకా వదిన వాళ్ళ అబ్బాయిని ఇచ్చి పంపించేసి ఇంకేదో ఒక బొమ్మ కొనుక్కరమ్మంటే కొనుక్కొని అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చేసిన తర్వాత ఇంకా అన్నం అది పెట్టేశారు, భోజనం చేసేసి ఇంక మళ్ళీ మేము రిటర్న్ బయలుదేరాలి. అప్పటికే టైం వచ్చేసి చెప్పాను కదా బాగా లేట్ అవుతుంది, పిల్లలు కూడా మళ్ళీ నిద్రపోతారులే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే హంసికాకి జున్నుకైతే తినిపించేసాను. ఇంకా తర్వాత వైషు అయితే తినేసింది. ఇంకా పిల్లలకి తినిపించేసిన తర్వాత ఇప్పుడైతే ఫైనల్గా నేను కూర్చొని భోంచేస్తున్నాను అనమాట. ఇంకా భోంచేసేసి బయలుదేరాలి, అప్పటికే చాలా టైం అయిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళంగానే వీళ్ళు పడుకుంటారులే అని చెప్పేసి ఇంకా అని చెప్పి మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. అది వచ్చి బంగాళదుంప కూర అండ్ ఇది వచ్చి గోంగూర పచ్చడి.
అండ్ ఇది వచ్చేసి మామూలుగా కలియా అంటారు కదా, సాంబార్ టైప్లో, ఇంకా అదనమాట. సో ఇంకా వంట అయితే అది చేశారండి. ఇంకా ఈ 10 డేస్ ఇంకా నాన్ వెజ్ ఏమీ తినరంట. అలా నాన్ వెజ్ తినడం కానీ చెయ్యరు, అలాగే మంచాల మీద పడుకోవడం అట్లా ఏమీ చేయకుండా అలా నిష్టగా ఉంటారంట. ఇంకా అందుకని నాన్ వెజ్ ఏమీ చేయకుండా ఇలా అన్ని వెజ్ వంటలు అనమాట. ఇంక ఇక్కడైతే పిన్ని ఇంకా తెలిసిన వాళ్ళందరికీ ఏదైనా పండగ వచ్చిందంటే చాలు ఇంకా పిన్ని వాళ్ళైతే ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ ఇలా పెట్టి పంపిస్తూ ఉంటారనమాట ఎప్పుడైనా అంతే. ఇంక ఇక్కడ కూడా పక్కన తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అయితే భోజనం అంతా పెట్టేస్తుంది అనమాట. ఇంకా అన్నం అది పెట్టేసి ఇంకా తర్వాత కూరలు అవి కూడా వేసేసి ఇంకా బాక్సులో పెట్టి పంపించడానికైతే అన్నీ సర్దేస్తున్నారు. ఇంకా అంతకుముందు వెళ్ళినప్పుడు కూడా అంతే, ఇంకెవరన్నా పండగలు అట్లాంటివి ఏమైనా వచ్చి ఇంట్లో ఏమన్నా కొంచెం స్పెషల్గా వంటలు చేసినప్పుడు ఇంకా ఖచ్చితంగా పిన్ని అయితే ఇంకా అందరికీ పంపిస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ పంచుతుంటారు. సో ఇలా అయితే ఇంకా మేమైతే ఇంకా అలా మొక్కలు అయితే ఈ సంవత్సరంతో అయితే తీర్చేసుకున్నామంట. బొడ్డోడిది మామయ్యది అయితే ఇంకా మొక్కులు అవి తీర్చేసేసుకొని ఇంకా భోజనం అదంతా చేసేసుకొని ఇంకా మేమైతే బయలుదేరేస్తామన్నమాట. ఇప్పుడైతే పిన్ని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు తెలిసిన వాళ్ళకైతే క్యారేజీ రెడీ చేస్తున్నారు. ఇంకా పిన్ని వాళ్ళైతే ఇంకా తినలేదు, మాతో పాటు కూర్చొని తినమంటే తర్వాత తింటాంలే అని చెప్పేసి ఇంకా తినను కూడా తినలేదనమాట. ఇంక ఇక్కడైతే ఇంక మేము భోంచేసి అంతా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేమైతే ఇంక మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం నేను, అప్పటికే టైం 10 అయిపోయింది. మళ్ళీ ఇంకా పిల్లలు పడుకుంటేనే కదా మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికైనా లేకపోతే అట్లయినా ఆ ఊరు కాదు కదా పక్క ఊరు కదా, నైట్ ఇంకా మళ్ళీ జర్నీ చేసి రావాలి కదా అని చెప్పేసి బయలుదేరుతున్నాం అనమాట. పిన్ని వాళ్ళేమో ఇంకా అదే మామూలుగా నిప్పులు తొక్కుతారని చెప్పాను కదా, దానికోసం చూడండి ఇక్కడ నిప్పులన్నీ రాజేస్తున్నారనమాట నిప్పుల మీద తొక్కడానికి. సో అదంతా ఉండి చూడండి అని చెప్పారు, కానీ ఇంకా అదంతా అయ్యేసరికి 12 అలా అయిద్దంట టైము. ఇంకా అప్పుడు దాకా మన పిల్లలు చిన్న చిన్న పిల్లలేగా, అప్పుడు దాకా వీళ్ళు ఏం మేలుకుంటారులే అని చెప్పేసి ఇంకా మేమైతే సర్లే అప్పుడు దాకా పిల్లలు మేలుకోరులే అని చెప్పి మేమైతే బయలుదేరామన్నమాట. టైం చూడండి కరెక్ట్గా 10:10 అలా అయింది. మేము అది అయింది మొక్కు గుడి కాడికి వెళ్ళి అన్నీ అదే మసీద్ దగ్గరికి వెళ్ళేసి అన్నీ పూర్తి చేసుకొని మొక్కులన్నీ భోజనం చేసుకొని ఇంటికి రిటర్న్ బయలుదేరేసరికి 10 దాటిపోయిందనమాట. ఇంకా పిల్లలకైతే నిద్ర వస్తుంది, కానీ ఇంక మేమే ఇంకా కొంతసేపు మేలుకొని మళ్ళీ నిద్రపోయారంటే మళ్ళీ లేపి మళ్ళీ వాళ్ళని ఎత్తుకొని పోవాల్సి వస్తుందిలే అని చిన్నగా మాటలు చెప్పి మేలుకోబెట్టేశాము. ఇంక ఇప్పుడైతే మేమైతే బయలుదేరామన్నమాట. ఇంకా పిన్ని వాళ్ళు చెప్పాను కదా ఉండమన్నారు, కానీ ఇంకా పిన్ని వాళ్ళ అమ్మాయి కూడా ఇంకా అగ్నిగుండం తొక్కేదంతా చాలా బాగుండిద్దంట ఉండమని చెప్పారు. కానీ మా ఊళ్ళో మామూలుగా అయ్యప్ప స్వాములు నిప్పుల గుండం తొక్కేటప్పుడు చూశాను, ఇంకా మళ్ళీ ఎక్కడ చూడలేదనమాట. కాకపోతే ఇంకా పిల్లలతో అయితే ఇంత చిన్నపిల్లల్ని తీసుకొని మనం అప్పటిదాకా ఉండలేం కదా అని వచ్చేసాము. అదిగోండి బుడ్డోడేమో ఆ కార్ బొమ్మ కొనుక్కున్నాడు, వీళ్ళేమో ఈ డాక్టర్ సెట్ కొనుక్కున్నారనమాట. ఇందాక కొనుక్కోవడానికి వెళ్ళారని చెప్పాను కదా, ఇంటికి రాగానే బుడ్డోడు ఓపెన్ చేసి చూస్తున్నారు. ఇంకా వైషు హంసి అయితే ఇంకా వాళ్ళ వేసుకున్న గాజులు అవన్నీ అయితే తీసి పాపం నీట్గా సర్దేస్తున్నారు. ఆ డబ్బాలో పెట్టమని చెప్పాను, లేకపోతే ఎక్కడంటే అక్కడ పెట్టేస్తారు, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ అవి వేసుకునేటప్పుడు వెతుక్కుంటుంటారు అనమాట. అందుకని కరెక్ట్గా ఆ డబ్బాలోనే పెట్టమంటే ఇంకా పెట్టేస్తున్నారు అనమాట. ఇంకా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఎలాగో భోంచేసి వచ్చాం కదా, ఇంకైతే మేము పడుకోబోతాం అనమాట. ఇంకా వ్లాగ్ కూడా ఎలా ఉంది ఏంటని కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ take care, bye bye, thanks for watching.